ముందు పడదు.
హలో, హాయ్, ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగా చేసుకున్నారా Varalakshmi vratham? నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. వీడియో చాలా లేట్ అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు పాపం వీడియో రావట్లేదేంటి, వీడియోస్ రావట్లేదేంటి అనేసి. ఇంకా శ్రావణ మాసం వచ్చిన దగ్గర నుంచి బిజీ అయిపోయింది అనమాట. సో లేట్ అయిపోయింది అందుకనేసి. ఇంకా Varalakshmi vratham ముందు రోజున పళ్ళు అనమాట ఇవన్నీ కూడా. వ్రతం కోసం ముందే అంటే వ్రతం రోజున ఎంత నీట్గా అయితే మనం ఉంటామో, మనం శుద్ధిగా మడిగా ఎలా ఉంటామో వ్రతం ముందు రోజు కూడా అదే పనితో స్టార్ట్ చేయాలన్నమాట. మార్నింగ్ అయితే నేను ఇలాగే స్టార్ట్ చేస్తాను. ఇంకా పసుపు నేను ఏం చేస్తానంటే ఒకేసారి కలిపేసుకుంటాను అనమాట. ప్లేట్స్లో కలిపేసుకుని ప్లేట్లు అన్నీ కడిగేసి ప్లేట్లకి గుమ్మాలకి ఒకేసారి రాసుకుని వచ్చేస్తాను అనమాట. ఇంకా ఎర్లీగా ఈరోజు నేను హెడ్ బాత్ అది చేస్తానమాట.
ముదరకాయలు కాయలు ఉన్నాయి.
సరిపోతాయా?
ఎన్ని కాయలు? ఒక 5 కాయలు ఉంటాయి.
ఎక్కడ ఇంట్లోనా?
ఉన్నాయి ఇంట్లో.
ఇప్పుడు మరి తీసుకున్నాను.
ఇంక చాలు, ఇంక ఇందులోనే కొట్టే సరిపోద్ది.
సరిపోతాయా?
ఆల్రెడీ.
ఇదిగోండి చెట్టుకి కొబ్బరికాయలు తీసారనమాట. ఇంకా అంటే మనకి పూజకి సరిపోతున్నాయి, ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, ఇంకా ఇంట్లో కూడా ఉన్నాయన్నమాట. కాయల పని కూడా అయిపోతే ఇంకా తర్వాత అమ్మవారి ఫేస్ అయితే డెకరేట్ చేసేస్తున్నాను అనమాట. ఇది నేను వాష్ చేసి పెట్టారనమాట. అప్పుడే నేను 1 వీక్ నుంచి చేస్తూనే ఉన్నాను పళ్ళు అలాగా కొంచెం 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 అలా కంగారు పడకుండా నెమ్మదిగా చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా సిల్వర్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను నేను. ఇంకా ఈరోజు ఇంకా అమ్మవారి ఫేస్కి ముందు అలంకారం చేసేసి పక్కన పెట్టుకున్నాను అనుకోండి. రేపు మార్నింగ్ నీట్గా ఎర్లీగా కొంచెం అన్నీ ఈవినింగ్ కట్టేస్తారనమాట. టుడే ఈవినింగ్ లక్షవారం ఈవినింగే నేను కట్టేస్తాను మొత్తం. సో అందుకనే సిద్ధం చేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మవారి ఫేస్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను నేను. ఇది ప్యూర్ సిల్వర్దే 6000 ఎంత అయింది అప్పుడప్పుడు నేను సింగపూర్లోనే తీసుకున్నాను ఇది నేను. సో అమ్మవారికి చాలాసార్లు అలంకారం చేసి చూపించాను నేను. సో షార్ట్స్లో కూడా పెట్టాను. ఇదిగోండి ఇంకా తిలకం ఉంటుంది కదా, అదే అష్టగంధం తిలకం అంటాం కదా, అది యూస్ చేస్తున్నాను అనమాట. నేను కొత్తది కొనుక్కొచ్చాను మొన్న. సో నేను అదే యూస్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా స్మెల్ కూడా మంచి సుగంధం స్మెల్ వస్తుందన్నమాట. సో ఫస్ట్ అయితే ముందు అమ్మవారి ఫేసు ఈ వెండిది ఏదైతే ఉందో ఇది మనం కొంచెం దీన్ని పసుపు కుంకుమ అలంకారం చేయలేదనుకోండి, అదేదో పేల్లాగా అదో రకంగా ఆర్టిఫిషియల్గా కనిపిస్తుంది అనమాట. కొంచెం చూడటానికి మనం ఏదో కొనుక్కు తెచ్చుకున్నట్టే అనిపిస్తుంది. మనం కొంచెం దాన్ని మనమైతే ఎలా బొట్టు కాటికన్నా ఎలా పెట్టుకుంటామో అలా కొంచెం చేస్తే కనుక అమ్మవారి ఫేస్ చాలా బాగా అందంగా వస్తుందన్నమాట. సో నేనైతే చేసి చూపిస్తాను. ఇలా అయితే అష్టగంధం తిలకం ఉంది కదా, అదైతే ఫస్ట్ రాసేస్తున్నాను అనమాట. ఇలా మనం చాలాసేపు ఉంటుంది, అది ఆల్రెడీ లిక్విడ్ లాగే ఉంటుంది. మనం దాన్ని యూస్ చేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇది గమ్ నేను అమెజాన్లో పర్చేస్ చేస్తాను అనమాట. ఈ గమ్తో ఏంటంటే మనం ఈ ముక్కు పుడకలు అవిని కూడా ఈ సిల్వర్ మీద ఈజీగా అంటుకుంటాయి అనమాట. ఇవి ఒక 4 ఎన్నో ఆర్డర్ చేశాను, ఉన్నాయన్నమాట ఇంట్లో ఇంక ఇవి. సో నోస్కి క్లీన్ చేశాను కదా, మొత్తం అన్నీ తీసాను అనమాట. ఆల్రెడీ పెట్టే ఉంటుంది, ఇప్పుడు కూడా క్లీన్ చేశాను కదా, తీస్తాను అనమాట. సో మళ్ళీ కొన్ని చిన్న చిన్న డ్రాప్స్ లాగా మనం పెట్టుకుని కాసేపు ఇలా చేత్తో పట్టుకుని ఉంటే కనుక ఇది స్టిక్ అయిపోతాయి వెంటనే. అవి చాలా స్టిఫ్గా ఉంటాయి అనమాట, ఊడిపోవు అసలు. చాలా గమ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది అసలు, స్టే ఉంటుంది చక్కగా, చాలా రోజులు ఉంటుంది. మనం తీస్తేనే ఊడిపోతాయి, లేదంటే లేదు. చాలా బాగుంటాయి. ఇంకా కొత్త లిప్స్టిక్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక యూస్ చేస్తూ ఉంటానన్నమాట ఇప్పుడు. సో ఇంకా జడ అల్లేస్తున్నాను. ఇంకా సవరం ఇది కూడా కొత్తదే తీసుకున్నాను, ఇంకా పాతగా అయిపోయింది అనమాట. నా దగ్గర ఉన్నది ఆల్రెడీ పాతది, చాలా పాతగా అయిపోయింది. సో మళ్ళీ కొత్తది తీసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం జడ అల్లేసి జడ రెడీగా పెడదామనేసి అనుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం బాగుంది, సన్నగా ఉంది, అంటే బరువుగా ఉండేవి కాకుండా కొంచెం మంచిగా సన్నగా ఉండేవి కోసం వెతుకుతున్నాను అనమాట. కొంచెం సన్నగా మంచిదే దొరికింది. ఇదిగోండి ఇంకా జడ అయితే పెట్టేస్తున్నాను అనమాట. దానికి కొంచెం థ్రెడ్ వేస్తే జడగంటలు పెడదామనేసి చూస్తున్నాను. జడగంటలు స్టార్టింగ్ నుంచి పెట్టి అల్లేస్తున్నాను అనమాట. ఆ జడగంటలు కూడా గోల్డ్వే అవి, నేను ఇంతకుముందు కూడా చూపించాను కదా. అవి మా ఊర్లో లక్ష్మీపురంలో ఎన్ని పెళ్ళిళ్ళు చేసిందో ఆ జడగంటలు. మా చిన్నప్పుడు ఫస్ట్ ఉండేవన్నమాట. ఆ ఎంతమంది పెళ్ళిళ్ళకి పట్టుకెళ్ళేవారో మా చిన్నప్పుడు ఈ జడగంటలు. ఎన్ని పెళ్ళిళ్ళు చేసిందో మా ఫ్యామిలీలో అందరి పెళ్ళిళ్ళకి వాడేది. చాలా మంచివి అసలు. అప్పటి నుంచి అలా ఉంచాను అనమాట. ఇలా నేను యూజ్ చేయకపోయినా అమ్మవారికి యూజ్ చేసుకుంటున్నాను అనమాట ఇంకా. సో ఇదిగోండి ఇంక ఇలా అయితే జడ రెడీ చేస్తాను ఇంకా. సో స్టిఫ్గా బాగుంది చక్కగా. దానికి చిన్న హుక్ తగిలించినట్టయితే కనుక మనకి చాలా ఈజీగా పెట్టాడుతుంది అనమాట. వెనకాల చిన్న హుక్ పెట్టేసి మనం దానికి ఫేస్కి మనం ఆల్రెడీ పెడతాం కదా, అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. ఇంక ఇదిగోండి స్టాండ్ అది రెడీ చేస్తున్నారు. ఇంకా సింపుల్గా ఏదో చేసేసాను అనమాట Declaration, ఇంకా సింపుల్గా చేస్తాను. ఇంకా అది కూడా అలా చాలా టైం పట్టేసింది. అలాగే వాళ్ళన్నీ ఒకటి ఒకటి చేసుకునేటప్పటికి అలా ఈవినింగ్ అయిపోయింది అనమాట మొత్తం. మధ్యలో నాకు కోన్ కూడా పెట్టింది శాలిని. సో ఇదిగోండి ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా లుక్ అయితే ఎలా ఉందన్నమాట.
చూసారు కదా, ఇంక నేను బాతింగ్ చేసి వచ్చేసి మళ్ళీ చీర కట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు రేపు మార్నింగ్ ఇంకా పూజ పళ్ళు ప్రసాదాలు హడావుడి సరిపోతుంది కాబట్టి. ఇది కలసం అయితే కాదండి, ఇది కలసం అనుకుంటారు మీరు. జస్ట్ ఊరికి నేను అమ్మవారికి చీర కడతాను కదా, కదలకుండా ఉండడం కోసం, వెయిట్ ఉండడం కోసం, ఇలా బరువుగా ఉండడం కోసం నేను కొన్ని బియ్యం పోస్తున్నాను అనమాట. కలసం అనుకున్నారేమో. సో బియ్యం పోస్తే కొంచెం కదలకుండా స్టిఫ్గా ఉంటుంది అనమాట. కింద పళ్ళులో బియ్యం పోసి పెట్టాను, బింది పెట్టాను. బింది మీద మళ్ళీ ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద చెంబు పెట్టాను అనమాట. చెంబు పెట్టి చుట్టూ ప్లాస్టర్లు వేస్తాను నేను. సో ఇదిగోండి అత్తయ్య గారు కూడా వచ్చారు. ఇంక ఇద్దరం కలిసే చేస్తూ ఉంటాం కదా ఎవ్రీ ఇయర్. ఇంక వచ్చారనమాట ఊరి నుంచి. ఇదిగోండి ఇంకా చెంబులో కూడా బియ్యం పోసేసి ప్లాస్టర్ వేసేసి గట్టిగా కట్టేస్తారనమాట. కట్టేయడం వల్ల ఏంటంటే ఇంక కదలకుండా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇదిగోండి ఫైనల్ అయితే ఇంక ఇలా ఉంది. కరెక్ట్గా స్టిఫ్గా రెడీ చేస్తాను. ఆ పైన హుక్ వచ్చేసి ఆన్లైన్లో అవైలబుల్గా ఉందండి, పర్చేస్ చేసుకోండి. చాలా బాగా యూజ్ అయింది నాకైతే. 450 రూపీస్ ఎంత పడింది, చాలా బాగా యూజ్ అయింది అనమాట. సో ఇంకా శారీ వచ్చేసి 5500 పడింది అని చెప్పాను కదా మీకు. శ్రీముద్రలో తీసుకున్నాను, ఆన్లైన్లో ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను అని చెప్పాను కదా. సో దీనికి ఏం చేస్తుందంటే మేము స్టిచ్చింగ్ బ్లౌజెస్ అన్నీ కూడా వైజాగ్లో ఇచ్చామన్నమాట. మీనా తీసుకెళ్ళి ఇచ్చిందనమాట అక్కడ. సో శారీ పట్టుకెళ్ళి కొంచెం డల్గా ఉన్నట్టు అనిపించింది అని మీతో నేను చెప్పాను కదా. శారీ కొంచెం చూద్దాము కట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియదు అని అన్నాను కదా నేను. సో నేను ఈ శారీ కట్టుకుంటే బాగుంటుందని ఒక ఉద్దేశంతో నేను ఏం చేశానంటే బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు, నేను ఇంక ఇది అమ్మవారికి కడదామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో దీన్ని ఈ శారీని ఏం చేసిందంటే మీనా పట్టుకెళ్ళి అక్కడికి వెళ్ళి లేస్ వేయించిందనమాట. లేస్ వచ్చేసి ఒక 500 ఎంతో పడిందంట లేసు. చాలా బాగుంది అసలు, లేస్ చాలా బాగా ఎక్సలెంట్గా కుదిరిందనమాట. సో శారీకి లేస్ వేయగానే ఒక లుక్ అనేది మారిపోయింది అనమాట, చాలా మంచి లుక్ వచ్చింది. సో ఈ శారీయే కడదాం అనేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం బరువు తక్కువగా ఉందని అప్పుడే చెప్పాను కదా మీకు, బరువు తక్కువగా ఉంది, కట్టడానికి నాకు ఈజీగా బ్లెండ్ అవుతుందని అనిపించింది అనమాట. సో ఇలా అయితే ఫస్ట్ నేను చీర పొడుగ్గా పెట్టేసుకుంటాను కుచ్చిళ్ళన్నీ. పెట్టుకున్న తర్వాత మనకి క్లిప్స్ ఉంటాయి కదా, అవి యూస్ చేసుకుంటే కనుక మనకి కొంచెం కుచ్చిళ్ళన్నీ జారిపోకుండా బాగా వస్తాయి అనమాట. ఇంక ఇది పౌటంచి అనమాట. ఇది పళ్ళు వచ్చేసి చిన్న చిన్న స్టెప్స్ లాగా పెట్టేస్తే మనకి రివర్స్ చేసేయచ్చు అనేసి ఇంకా నేను పెడుతున్నాను అనమాట.
సైజ్ ఏమో దొరకట్లేదు. ఆ దొరికిన కాడుకుంటేనేమో అని సరిపోవట్లేదండి.
ఈ గాజులు ఎప్పుడు తెచ్చా?
ఏంటండి మొన్న లాస్ట్ ఇయర్ కదా, పోయిన సంవత్సరం పెట్టినాయేనా?
పోయిన సంవత్సరాన్ని అలా ఉండొచ్చుకొని వెంటనే ఇలా వేసుకుంటున్నాను.
ఉన్నాయని తెచ్చాను గాజులు కొన్నాం మళ్ళీ.
వెళ్దామంటే షాపింగ్కి వెళ్ళనాక అవుతుంది నాకు నా బతుకు.
ఎక్కడికి వెళ్తామండి, ఇంకా షాపింగ్ ఎక్కడికి వెళ్తారు?
కదా ఎట్టి
సో ఇక్కడ మనం మధ్యలోని ఇది ఉంటుంది కదా, కొబ్బరికాయకి మనం శారీ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటే మనం పెట్టేస్తే కనుక శారీ కొంచెం పళ్ళు రివర్స్ చేసినప్పుడు కొంచెం అటు ఇటు అయినా సరే మనకు కనిపించకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఇది నేను బ్లౌజ్ పీస్ అయితే కట్ చేయలేదు, శారీలోనే ఉంది. ఒక ఎల్లో కలర్ క్లాత్ ఉంటే ఇది మాకు కళ్యాణంలో ఇచ్చారండి. అక్కడ కళ్యాణం చేయించుకుంటే ఆ క్లాత్ మాకు వెంకటేశ్వర స్వామి నామాలతో క్లాత్ ఇచ్చారనమాట. ఆ క్లాత్ నేను ఇంకా కొబ్బరి మండంకి పెట్టేస్తే ఇప్పుడు రివర్స్ చేశారనుకోండి, మధ్యలో ఒకవేళ గ్యాప్ వచ్చినా సరే కొబ్బరికాయ కనిపించకుండా ఉంటుంది. సో ఇలాగా పొడుగ్గా పెట్టాను కదా, ఇప్పుడు ఇలాగా తిప్పేస్తే కనుక ఒకవేళ రాని వాళ్ళు ఇది చాలా ఈజీగా వస్తుంది. ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కొత్తగా నేర్చుకుంటున్నారు స్టార్టింగ్లోనే ఉన్నవాళ్ళు చీరకి పెద్ద కుర్చీలు వేసేసి ఇలా పెట్టేస్తే సరిపోతుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇంక ఇలా పెట్టేశారనమాట నేను ఇంకా. సో పెట్టిన తర్వాత ఇంకా ఈ పళ్ళు అంతా రివర్స్ చేస్తామనుకోండి, మనకు ఒక షేప్ అన్నది వచ్చేస్తుంది అనమాట. మిగతాది ఏదైనా ఉంటే ఇంకా మార్నింగ్ చూసుకోవచ్చు ఇంకా. సో ఇంక ఇది అడ్జస్ట్ చేయడానికే 2 గంటలు పట్టేసిందండి. నడుము నొప్పి వచ్చేసేది అసలు. ఈ చీర కట్టడానికి ఎంత నడుము లాగేస్తుందో, చీర కట్టి కుర్చీలు అడ్జస్ట్ చేసుకొని చాలా పని అసలు నిజంగా. అసలు రాని వాళ్ళు ఉంటే చాలా ఇబ్బంది పడిపోతారు అసలు. అలానే మానేయకూడదు, ఎందుకంటే కొంచెం ప్రాక్టీస్ చేస్తేనే కదా వస్తుంది. మీరు అమ్మో అని భయపడితే ఇంకా అసలు ఏది అలవాటు అవ్వదు. ఇంకా అలా స్టార్టింగ్లో అలా భయపడ్డాను అసలు. ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ బాగానే చేసి చాలా కష్టపడ్డాను ఫస్ట్ ఇయర్ అయితే. ఇంకా రాను రాను ఇంకా అలవాటు అయిపోయింది, ఇంకా చాలా ఈజీగానే ఉంటుంది ఇప్పుడు. ఈజీగానే హ్యాండిల్ చేయగలుగుతున్నాను అనమాట. స్టార్టింగ్లో అయితే అసలు ఫస్ట్ ఇయర్ కట్టినప్పుడు అసలు నా పాటలు చూడాలి, అసలు అన్నీ జారిపోయి పడిపోయి అసలు ఏది నిలబడేది కాదు అసలు. బరువుగా లేకుండా తేలిగ్గా పెట్టేసేదాన్ని. అన్నీ ఎక్కడికెక్కడ ఊడిపోయి అన్నీ ఎక్కడెక్కడ ఇబ్బందిగా జరిగింది అసలు ఆ ఫస్ట్ ఇయర్ అయితే. సరిగ్గా అసలు కదిలిపోయింది అనమాట అసలు. ఇప్పుడు ప్రాపర్గా 100% పర్ఫెక్ట్గా రావడం వచ్చింది, కట్టడం నీట్గా వచ్చిందనమాట ఇప్పుడు. సో ఇంక ఇలా అన్ని కుర్చీలన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ముందు మన మధ్యలో అయితే ఒక బొందేదో మనం కరెక్ట్గా కట్టేసామనుకోండి, కరెక్ట్గా టైట్గా ఉంటుందన్నమాట. ఒక నాడ్లాగా వేస్తూ ఉంటే కనుక టైట్గా ఉంటుందన్నమాట. మనకి ఎక్కువగా పిన్నీస్లు 2 బొందులు కట్టలు అవి పడతాయి అన్నమాట. అవన్నీ ఉంచుకోవడం వల్ల మనకి హెల్ప్ అవుతాయి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ కూడా మనం రెడీగా ఉంచుకుంటే చాలా ఈజీ అయిపోతుంది మన పని. ఇంక ఇలా అయితే ఇంకా కుర్చీలన్నీ కూడా సెట్ చేసేసుకుని ఇంకా పౌటు పళ్ళు ఉంది కదా అది రివర్స్ చేస్తాం అనుకోండి, మనకు ఒక షేప్ అన్నది వస్తుంది. ఇంక ఏదన్నా మిగతాది జ్యువెలరీ అంతా ఇంకా మార్నింగ్ చూసుకోవచ్చు అనేసి ఇక్కడికైతే ఇంక ఇలా ఫినిష్ అయిందనమాట. ఇంకా పువ్వులు అన్నీ కట్టాలి, ఇంకా పువ్వులు అవి కట్టే పని అంతా ఉంది. ఇంక ఇక్కడికైతే అయిపోయిందంటే చాలా ఎర్లీగానే స్టార్ట్ చేశాను నేను కూడా. ఇంక ఇప్పుడు టిఫిన్ అది రెడీ చేయాలి. ఇంకా ఆల్మోస్ట్ 6:30 7 అలా అయిందనమాట. చాలా ఎర్లీగానే స్టార్ట్ చేశాను ఈసారి అయితే. చాలా లేట్గా పెట్టేదాన్ని, లాస్ట్ అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా ఆ టైం కంటే ఇంకా బాగా టైర్డ్ అయిపోతున్నాను ఇంకా, అందుకనేసి ఇంకా తొందరగా చేద్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. సో అందరూ కూడా నేర్చుకోవడానికే ప్రయత్నించండి, ఎందుకంటే మనకు తెలియని వరకే తెలియనంత వరకే కష్టం ఏదైనా. దాని లోతు ఎంతని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే అంతా సులభం అయిపోతుంది, అంతా ఈజీ అయిపోతుంది, చాలా ఈజీగా అలవాటు అవుతుంది. కానీ అసలు ప్రయత్నమే చేయకుండా ఉంటే కనుక అసలు ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేరు. చాలా చిన్నగా స్టార్ట్ చేయండి, చిన్నగా చిన్న చిన్న ఏకాత్రులు ఉంటాయి కదా, దీపం పెట్టుకునే ఏకాత్రులతోని, చిన్నగా చిన్న జాకెట్ పీసులతోని అలా ఏదో ఒక విధంగా స్టార్ట్ చేస్తే మనకి పెద్దగా అలవాటు అవుతుంది అనమాట. సో ఫైనల్ అయితే ఇంకా ఇలా ఉందనమాట, లుక్ అయితే ఇలా వచ్చింది. నేను సెంటర్లో కరెక్ట్గా గట్టిగా నాట్ వేసాను అనమాట, కదలకుండానే నాట్ వేసి అటు ఇటు కూడా స్టిఫ్గా లాగేసి పిన్నిసులు పెట్టాను అనమాట బ్యాక్ సైడ్. ఇంకా అస్సలు కదలదు, నేను ఎప్పుడు తీస్తే అప్పుడే తీయడిపోతుంది, నా చేతులతో నేను తీయాలి మళ్ళీ దీన్ని, అంతవరకు మాత్రం కదలదు. నేను నెక్స్ట్ ఫ్రైడే కూడా ఉంచేద్దాం అనుకుంటున్నాను అనమాట, ఇంకా అందుకనేసి చాలా స్ట్రాంగ్గానే చేశాను అంతా. సో ఫైనల్ అయితే ఈ రోజుకి ఇలా అయ్యిందండి. ఇంకా మిగతాదంతా రేపు మార్నింగ్ చూసుకుందాం. ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, నేను ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు నెక్స్ట్ పార్ట్ 2లో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. వీడియో అంతా కూడా కంప్లీట్గా పెడుతున్నాను. Thanks for మంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. హాయ్ అండి, హాయ్ హలో అండి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ చూసి ఫాలో అవుతున్నందుకు thank you so much. ఇప్పటికే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ తీసుకుంటే కనుక మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thanks for watching, take care, bye.